హాయ్. కొన్ని సైంటిఫిక్ స్టడీస్ ఏమి చెబుతున్నాయి అంటే మనం ఫుడ్ తీసుకోకుండా సుమారు ముప్పై నుంచి నలభై రోజులు బ్రతకగలం. అదే మనకి sleep, నిద్ర అనేది లేకపోతే కనీసం పదకొండు రోజులు కూడా బ్రతకడం చాలా కష్టమని చెబుతున్నాయి. ఈ పాయింట్ ద్వారా మనకి sleep అనేది ఎంత ఇంపార్టెంటో తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాము అంటే sleep సైకిల్ అంటే ఏంటి, sleep సైకిల్లో ఎన్ని స్టేజెస్ ఉంటాయి, ఇంకా డీప్ sleep లో మన బ్రెయిన్ ఫంక్షనింగ్ ఎలాగ ఇంప్రూవ్ అవుతుంది, మన బాడీ ఎలా రీజనరేట్ అవుతుంది, ఇలా sleep కి సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఓవరాల్ గా మనం ఎలా నిద్రపోతామో తెలుసుకోబోతున్నాం. ఈ టాపిక్ డిస్కస్ చేసే ముందు మీకు ఒక టాపిక్ చెప్తా, దీని ద్వారా మీకు నిద్ర ఎంత ఇంపార్టెంటో తెలుస్తుంది. అది ఏంటి అంటే నిద్రలోనే హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయి. కొన్ని స్టడీస్ కండక్ట్ చేసిన తర్వాత తెలిసింది ఏంటి అంటే మగవాళ్ళు ఎవరైతే యావరేజ్ గా రోజుకి నాలుగు నుంచి ఐదు గంటలు మాత్రమే పడుకుంటున్నారో వీళ్ళ శరీరంలో టెస్టోస్టెరాన్ హార్మోన్ తక్కువగా ఉంది. ఎవరైతే ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుకుంటున్నారో వాళ్ళతో కంపేర్ చేస్తే ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ ఏంటి అంటే ఇది మేల్ హార్మోన్. ఇది ఏం చేస్తుంది అంటే మేల్ క్యారెక్టరిస్టిక్స్ ని రెగ్యులేట్ చేస్తుంది. ఈ హార్మోన్ వల్లే మగవాళ్ళకి గడ్డం, బియర్డ్ అనేది గ్రో అవుతుంది, మజిల్ గ్రో అవుతుంది, ఇంకా స్పెర్మ్ సెల్స్ కూడా ఈ టెస్టోస్టెరాన్ హార్మోనే. ఇలాగే విమెన్ కి కూడా ఈస్ట్రోజన్ అనే హార్మోన్, సేమ్ మేల్ కి టెస్టోస్టెరాన్ ఎలాగో విమెన్ కి కూడా ఈస్ట్రోజన్ అలా. నిద్ర లేకపోవడం వల్ల ఆడవాళ్ళకి కూడా ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తగ్గుతుందని ఆ స్టడీ తెలుపుతుంది. మనకి ప్రాపర్ గా నిద్ర లేకపోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే గుండెకి సంబంధించిన వ్యాధులు, డయాబెటీస్, అధిక రక్తపోటు, డిప్రెషన్, క్యాన్సర్ రిస్క్ కూడా పెరుగుతుంది. అసలు మనం ఎలా నిద్రపోతాం, మనకి నిద్ర ఏ విధంగా వస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. సర్కేడియన్ రిథమ్, ఇది మన బ్రెయిన్ కి షైన్ లైట్ ఏదో డార్క్ ఏదో తెలిసేలా చేస్తుంది. ఈ సర్కేడియన్ రిథమ్ ని మన బ్రెయిన్ లో ఉండే హైపోథాలమస్ అని చిన్న పార్ట్ కంట్రోల్ చేస్తుంది. చీకటి అయిన తర్వాత డార్క్నెస్ ని సెన్స్ చేసి హైపోథాలమస్ కి సిగ్నల్ పంపుతుంది. ఆ తర్వాత మన బ్రెయిన్ లో ఉండే పీనల్ గ్లాండ్ నుండి మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఈ హార్మోన్ వల్లే మనకి నిద్ర వస్తుంది. అందుకే మనం నైట్ ఎక్కువగా మొబైల్ చూడడం ద్వారా మన సర్కేడియన్ రిథమ్ డిస్టర్బ్ అయ్యి మనకి నిద్ర రాకుండా చేస్తుంది. ఈ మెలటోనిన్ హార్మోన్ రిలీజ్ అయిన తర్వాత మనం sleep సైకిల్లోకి వెళతాం. ఈ sleep సైకిల్లో మొత్తం నాలుగు దశలు ఉంటాయి. Light sleep, next level light sleep, deep sleep and R E M phase. ఈ నాలుగు దశల్లో ఏమవుతుంది అనేది ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. వీడియోని కంటిన్యూ చేసే ముందు ఇప్పటి వరకు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి అండ్ పూర్తి వీడియోని చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. మొదటి దశ ఇదే లైట్ sleep దశ. ఈ లైట్ sleep దశలో మన శరీరం మరియు కండరాలు అనేవి రిలాక్స్ అయ్యి మన బ్రెయిన్ యాక్టివిటీ కొంచెం తగ్గుతుంది. ఈ ఫస్ట్ లైట్ sleep స్టేజ్ అనేది తరచుగా పది నుంచి ముప్పై నిమిషాలు ఉంటుంది. ఇప్పుడు మన శరీరం రెండో దశలోకి వెళ్ళడానికి రెడీగా ఉంటుంది. స్టేజ్ వన్కి వెళ్ళొచ్చే ప్రాసెస్లో కొన్నిసార్లు పైనుండి పడిపోతున్నట్టు, మన కండరాలు గట్టిగా బిగుసుకుపోయినట్లు ఇటువంటి సెన్సేషన్స్ అనేవి అవుతాయి. ఇప్పుడు రెండో దశ నెక్స్ట్ లెవెల్ లైట్ sleep. ఈ స్టేజ్ లో ఏమవుతుంది అంటే మన హార్ట్ రేట్ కొంచెం స్లో అవుతుంది, మన కన్ను కదలికలు కూడా స్లోగా అవుతాయి, బ్రెయిన్ యాక్టివిటీ స్టేజ్ వన్ కంటే ఇంకొంచెం తగ్గుతుంది. ఇంకా లాంగ్ టర్మ్ మెమొరీ యాక్టివిటీ అయ్యి మనం ఎక్కువ కాలం గుర్తించుకునేలాగా మన బ్రెయిన్ స్టోర్ చేసుకుంటుంది.
ఇప్పుడు మూడో దశ, దీన్నే డీప్ sleep దశ అని అంటారు. ఈ డీప్ sleep అనేది మన శరీరానికి చాలా ఇంపార్టెంట్. ఈ స్టేజ్లోనే మన బాడీ రికవరీ అవుతుంది అండ్ మన బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది ఈ స్టేజ్లోనే. ఈ స్టేజ్లో ఏమవుతుంది అంటే heart rate and brain activity అనేది స్టేజ్ వన్ స్టేజ్ టూతో కంపేర్ చేస్తే ఇంకొంచెం తగ్గుతుంది. అండ్ మోర్ ఇంపార్టెంట్, ఈ స్టేజ్లోనే గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ హార్మోన్ వల్లే మన కండరాలు పెరుగుతాయి అండ్ హైట్ పెరగడానికి కూడా ఈ హార్మోనే కారణం. ఈ డీప్ sleep లోనే ఇమ్యూని సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. ఈ ఇమ్యూని సిస్టమ్ ఏం చేస్తుంది అంటే మన బాడీలోకి ఏమైనా అన్నెసెసరీ సబ్స్టెన్సెస్ లైక్ బ్యాక్టీరియా కానీ వైరస్ ఇలాంటివి ఎంటర్ అయితే ఇమ్యూని సిస్టమ్ వాటికి అగెనిస్ట్ గా ఫైట్ చేసి మన హెల్త్ ని కాపాడుతుంది. ఈ ఇమ్యూని సిస్టమ్ మన బాడీకి ప్రొటెక్షన్. ఈ డీప్ sleep స్టేజ్ అనేది ఫస్ట్ టైం యావరేజ్ గా నలభై ఐదు నుంచి తొంభై నిమిషాలు ఉంటుంది. ఈ నాలుగు దశలు మనం పడుకునే ఏడు నుంచి ఎనిమిది గంటల్లో నాలుగు నుంచి ఐదు సార్లు రిపీట్ అవుతాయి. దీని గురించి ఫోర్త్ స్టేజ్ అయిపోయిన తర్వాత డిస్కస్ చేద్దాం. ఇప్పుడు నాలుగో దశ రెమ్ ఫేజ్. ఈ ఫేజ్ లోనే మనకి డ్రీమ్స్, కలలు అనేవి వస్తాయి. ఈ స్టేజ్ లో మన బ్రెయిన్ యాక్టివిటీ మనం లేచినప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మనం ఏ విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తామో అవన్నీ డ్రీమ్స్ గా కన్వర్ట్ అవుతాయి. అండ్ కండరాలు గట్టిగా బిగుసుకుపోయి మనకి సడన్ గా తెలివి వచ్చినా సరే మన బాడీని కదపలేము. ఈ ఫోర్ స్టేజెస్ ని కలిపి sleep సైకిల్ అంటారు. నిద్ర నాణ్యతని బట్టి ఈ నాలుగు దశలు యావరేజ్ గా తొంభై నుంచి నూట ఇరవై నిమిషాలకు ఒకసారి రిపీట్ అవుతాయి. ఎవరైతే రోజుకి నాలుగు నుంచి ఐదు గంటలు మాత్రమే పడుకుంటున్నారో వీళ్ళలో బ్రెయిన్ ఫంక్షనింగ్ తగ్గుతుంది. ఏ పని కూడా ఫోకస్ గా చేయలేరు అండ్ త్వరగా అలసిపోతారు. మంచి క్వాలిటీ sleep లేకపోవడం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో వీడియో స్టార్టింగ్లో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బెటర్ sleep కోసం మంచిగా నిద్ర పట్టాలి అంటే ఏమి చేయాలో తెలుసుకుందాం. పగటిపూట సన్లైట్లో ఉండండి. సన్లైట్లో ఉండటం ద్వారా మన సర్కేడియన్ రిథమ్ ప్రాపర్గా పనిచేస్తుంది. మన మెదడుకి పగలేదో రాత్రేదో ప్రాపర్గా తెలిసేలా చేస్తుంది. మెలనిన్ని ఇంక్రీజ్ చేసి మనకి నిద్ర వచ్చేలా చేస్తుంది. నైట్ వేళ బ్లూ లైట్కి ఎక్స్పోజర్ అవ్వకండి. ఫోన్, ల్యాప్టాప్, టీవీని యూజ్ చేయడం తగ్గించండి. ఫోన్, ల్యాప్టాప్స్ని యూజ్ చేయడం వల్ల వాటి నుండి విడుదలయ్యే బ్లూ లైట్ అనేది సర్కేడియన్ రిథమ్ని డిస్టర్బ్ చేస్తుంది. మన బ్రెయిన్ ఇంకా పగటి వేళ అనుకుని మెలటోనిన్ని రిలీజ్ చేయదు. దీనివల్ల మనకి నిద్ర రాదు. ఒకవేళ నైట్ పూట ఫోన్ని లేదా ల్యాప్టాప్స్ని యూజ్ చేస్తే ఐ కంఫర్ట్ లేదా నైట్ షిఫ్ట్ని ఆన్ చేసుకుని వాడండి. పడుకునే ముందు కెఫెన్ని అవాయిడ్ చేయండి. టీ లేదా కాఫీని త్రాగడం వల్ల మన బ్రెయిన్ ఫంక్షనింగ్ ఇంప్రూవ్ అవుతుంది. కెఫెన్ అనేది మన నర్వస్ సిస్టమ్ని స్టిమ్యులేట్ చేసి మన బాడీని రిలాక్స్ అవ్వకుండా చేస్తుంది. ప్రతిరోజు సేమ్ టైంకి పడుకొని సేమ్ టైంకి నిద్ర లేవండి. దీనివల్ల మన సర్కేడియన్ రిథమ్ ఒక లూప్లా వర్క్ అవుతుంది. వీలైతే డే టైంలో వర్కౌట్స్ చేయండి. అండ్ ఇవన్నీ గుర్తుండేలాగా ఒక టెక్నిక్ తెలుసుకుందాం. అండ్ పడుకునే ఆరు గంటల ముందే తినేయండి. పడుకునే ఆరు గంటల ముందే తినడం వల్ల ఏం జరుగుతుంది అనేది మన నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే కిందన కమెంట్ చేయండి. అండ్ పడుకునే మూడు గంటల ముందు ఎటువంటి కెఫెన్ తీసుకోకూడదు, అంటే టీ లేదా కాఫీ త్రాగరాదు. అండ్ పడుకునే రెండు గంటల ముందు ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ చేయకూడదు. అండ్ పడుకునే ఒక గంట ముందు నుండే ఫోన్స్ లేదా ల్యాప్టాప్స్ లేదా టీవీస్ని చూడడం తగ్గించాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటా. అండ్ మీకు ఎటువంటి టాపిక్స్ మీద వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. See you in next video. Till then bye. వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి.